Hi hello everyone, welcome back to sree vlogs Collections. ఈరోజు చూపిస్తున్న కలెక్షన్ అయితే బక్రీద్ స్పెషల్లో ఆఫర్ అనేది అయితే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ చూపిస్తాను. మీకు ఏదైనా ఐటమ్ అయితే నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. ఆర్డర్ బ్లాక్ బీడ్ అండి ఇది. టూ పికాక్స్ వస్తాయి, మధ్యలో పింక్ స్టోన్, కింద పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వస్తాయి, సైడ్కు వైట్ స్టోన్స్ వస్తాయి. ఇలా షార్ట్ బ్లాక్ బీడ్ అండి, three line short black bead. కావాల్సిన వాళ్ళైతే ఈ ప్రైస్లో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కాదండి, ఓన్లీ ఇది. ఈ నెంబర్కి అనేది అయితే వాట్సాప్ చేయండి. ఐటెం ఉందో లేదో తెలుసుకోవడానికి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఐటెం అవైలబుల్గా ఉందా అని చెప్పిన తర్వాత నెక్స్ట్ నేను గూగుల్ పే నెంబర్ ఇస్తాను. గూగుల్ పే నెంబర్కి లేదంటే ఫోన్పే నెంబర్ కానీ, రెండు సేమ్ నెంబర్ అండి. ఫోన్పే గూగుల్ పే రెండు ఉంటాయి. రెండిట్లో దేనికో దానికి మనీ పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే హాయ్ అనే మెసేజ్ అయితే ఇవ్వండి. ఐటెం ప్రైస్ వచ్చేసి అయితే four hundred and ninety nine rupees అండి. Short three lines black bead. ఎవరైతే మా లైవ్ చూస్తారో, మా వీడియో అయితే ఎవరైతే చూస్తారో వాళ్ళైతే మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. అలాగే మీ కామెంట్ కూడా చెప్పండి, ఏ ఐటెం కావాలో మీకు అనేది కామెంట్ రూపంలో చెప్తే ఆ ఐటెం అయితే మేము చూపిస్తానికి ట్రై చేస్తామండి. ఫుల్ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. ఐటమ్ అనేది క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది ఇస్తాము. కొరియర్ అనేది అవైలబుల్ మీకు డిటీడీసీ కానీ పోస్టల్లో కానీ ఎక్కడికి కావాలంటే అక్కడికైతే ఐటమ్ అనేది పంపిస్తాము. ఫిఫ్టీ లైక్స్ అయితే గివ్ అవే ఉంటుందండి. మీ లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఫిఫ్టీ లైక్స్ అయ్యాక ఈ రోజు నుంచి రేపు మళ్ళీ ఇదే టైం వరకు ఫిఫ్టీ లైక్స్ వచ్చాయనుకోండి, దానికైతే కామెంట్ సెక్షన్లో అయితే నేను గివ్ అవే ఇవ్వడం అనేది జరుగుతుంది. గివ్ అవే ఏంటంటే ఇయర్ రింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మినీ చోకర్ అండి. ఒక్క నిమిషం అండి. మినీ చోకర్ అండి, లక్ష్మీ మినీ చోకర్. చూడండి, ఇలా పల్స్ అనేది ఉన్నాయండి, సైడ్కి వెళ్ళిపోతున్నాయి, ఏ పడట్లేదు మేమైతే. ఓకేనండి, వీడియో క్లారిటీగా ఉందా? White, green and pink stones వస్తాయండి. మధ్యలో చిన్న లక్ష్మీదేవి అనేది ఉంటుంది. వీటికి చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయండి చూడండి. లోటస్ అని వస్తుంది, ఆ లోటస్లో చిన్న స్టోన్స్ అయితే చాలా బాగుంది ఐటమ్ అనేది. పిల్లలకైతే చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇదండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ ఈ ఐటమ్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి. గూగుల్ ఐటమ్ అవైలబుల్గా ఉన్న తర్వాత గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఐటమ్ బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ ప్రైస్ వచ్చేసి అయితే three hundred and ninety nine rupees free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పిల్లలకైతే చాలా బాగుంటుందండి నెక్ దగ్గరికి.
ఓకేనండి. నెక్స్ట్ వన్ వచ్చి మినీ చోకర్ అండి. ఇది కూడా mini choker without god peacock అండి. టూ పీకాక్స్ అయితే వస్తాయి ఇలా. మిడిల్లో పింక్ స్టోన్ వస్తుంది, వైట్ గ్రీన్ స్టోన్ వస్తుంది, పీకాక్స్ వస్తాయి, కింద త్రీ పర్ల్స్ వస్తాయండి. ఇది కూడా మినీ చోకర్. హాయ్ అండి, వీడియో చూస్తున్న అందరూ వాళ్ళకైతే హాయ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా త్రీ నైంటీ నైన్ అండి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇదండి. ఐటమ్ ఉందో లేదో కనుక్కోవడానికి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన ఐటమ్ అవైలబుల్గా ఉందని చెప్పిన తర్వాత ఇదే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే నెంబర్ కానీ ఫోన్పే కానీ చేసి త్రీ నైంటీ నైన్ చేసి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టి ఐటమ్ అయితే బుక్ చేసుకోండి. చాలా బాగుందండి మినీ చోకర్, పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ అయితే మళ్ళీ ఫెస్టివల్స్ అనేది శ్రావణ మాసం వస్తుంది కదండి, పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో అయితే ప్రైస్ అనేది అయితే ఇంక్రీజ్ కావడం జరుగుతుందండి. కావాల్సిన వాళ్ళు అయితే ముందుగానే బుక్ చేసుకోండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీని ఫోర్ నైంటీ అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్లో త్రీ నైంటీ నైన్కి వస్తుందండి.